Hi hello friends, welcome to our channel. Sanathana dharmam గత 2-3 రోజులుగా దీనిపై దేశవ్యాప్తంగా ఓ పెద్ద చర్చే జరుగుతుంది. డిఎంకే పార్టీ నాయకుడు మంత్రి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మంపై చేసిన కామెంట్లతో సనాతన ధర్మం వార్తల్లో నిలిచింది. ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఉదయనిధి సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ, సనాతన ధర్మం మలేరియా లాంటిది, డెంగ్యూ లాంటిది, కరోనా లాంటిది, అది దేశంలో విపరీతంగా వ్యాపిస్తుంది, సనాతన ధర్మాన్ని శాశ్వతంగా నిర్మూలించాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న హిందువులు, హిందూ మత పెద్దలు ఉదయనిధిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముందు సనాతన ధర్మం గురించి పూర్తిగా తెలుసుకుని ఆ తర్వాత మాట్లాడమంటూ మండిపడుతున్నారు. ఇంతకీ సనాతన ధర్మం అంటే ఏమిటి, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటో తెలుసుకుందాం. సనాతన ధర్మం అనేది రెండు పదాల కలయిక. ఇవి సంస్కృతం నుంచి ఉద్భవించాయి. సనాతనం అంటే నిత్యమైనది, ఏనాటికి మారనిది అని అర్థాలు ఉన్నాయి. ధర్మం అంటే జీవన విధానమన్న అర్థం ఉంది. సనాతన ధర్మం అంటే ఎప్పటికీ మారని నిత్యమైన జీవన విధానం. సనాతన ధర్మం వేదాలు ఎంత ప్రాచీనమైనవో అంత ప్రాచీనమైనది. దేశకాల సరిహద్దులు లేని ధర్మం సనాతన ధర్మం. హిందూగా పుట్టిన వారు పాటించే ధర్మం సనాతన ధర్మం. సనాతన ధర్మం ఎప్పుడు ప్రారంభమైందో స్పష్టత లేదు. అయితే వేదాల్లో ఎక్కడా కూడా సనాతన ధర్మం ప్రస్తావన లేదు. ద్వాపర యుగంలో మహాభారత యుద్ధం సమయంలో మొదటిసారి సనాతన ధర్మం ప్రస్తావన వచ్చింది. యుద్ధం సమయంలో అర్జునుడు సనాతన ధర్మం గురించి మాట్లాడాడు. ఆ తర్వాతి కాలంలో సనాతన ధర్మం చాలా పాపులర్ అయ్యింది. సనాతనం ధర్మం ప్రాంతాలు కాలాన్ని బట్టి మారదు. వందలు ఏళ్ళు అయినా ప్రపంచం ఈ మూల నుంచి ఆ మూల వరకు ఒకే విధంగా ఆచరణలో ఉంటుంది, ఆచరింపబడుతుంది. ఇంతకీ సనాతన ధర్మం ఏం చెబుతుంది? సనాతన ధర్మం నాటి నుంచి నేటి వరకు శాంతికి పెద్ద పీట వేస్తుంది. ఈ సనాతన ధర్మంలో మొత్తం 8 భాగాలు ఉంటాయి. సనాతన ధర్మాన్ని ఆచరించేవారు ఈ 8 భాగాలను అనుసరించాల్సి ఉంటుంది. ఈ 8 భాగాలకు సంబంధించి ఓ శ్లోకం ఉంది. ఆ శ్లోకంలోనే సనాతన ధర్మం మొత్తం ఇమిడి ఉంటుంది. ఇద్యా అధ్యయన దానని తపః సత్యం ధృతిః క్షమ అలోభా ఇతి మార్గోయం ధర్మస్య అష్టవిధః స్మతః. ఇద్య అంటే పూజించటం, గౌరవంగా ఉండటం అన్న అర్థం ఉంది. విద్యలో భాగంగా ప్రతి ఒక్కరిని గౌరవించటం, దేవుణ్ణి పూజించటం, ప్రకృతిని ఆరాధించటం చెయ్యాలి. అహంకారం లేకుండా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. సాటి మనుషుల్ని గౌరవించాలి.
ఇక అధ్యయన అంటే ప్రతిరోజు అధ్యయనం చెయ్యాలి, పరిశీలించుకోవాలి, మనల్ని మనం అధ్యయనం చేసుకోవాలి, ఎంతవరకు మార్పు చెందామో చూసుకోవాలి. అలాగే ప్రకృతిని కూడా అధ్యయనం చేస్తూ దాని నుంచి నేర్చుకోవాలి. దానం నేను అని కాకుండా మనమని ఆలోచించాలి, ఇతరులకు సహాయపడాలి, దానం చేస్తూ ఉండాలి. లేని వాళ్లకు విద్యాదానం, అన్నదానం చేస్తూ ఉండాలి. నీకు ఎంత అవసరమో అంతే నీ దగ్గర ఉంచుకుని మిగిలినది దానం చెయ్యాలి. మనిషిగా సహానుభూతిని కలిగి ఉండాలి. తపః, ఈ శరీరంతో ఎవరిని బాధ పెట్టవద్దు, ఈ శరీరంతో ఎలాంటి చెడ్డ పనులు చేయవద్దు, నీ మాటలతో ఎవరిని ఇబ్బంది పెట్టవద్దు, నీ మనసుతో కూడా ఎవరిని ద్వేషించకూడదు, ఎవరిని శత్రువుగా భావించవద్దు. మనసును ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోవాలి. తపస్సు అంటే మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం. త్రికరణ శుద్ధిగా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. సత్య, ఎల్లప్పుడూ సత్యాన్నే పాటించాలి, నిజాలు మాట్లాడాలి, అబద్ధాలు చెప్పకూడదు. ధృతి, ధైర్యంగా ఉండటం. ఏదైనా ఆశయాన్ని పెట్టుకుంటే ఆ ఆశయం మీదే ఉండాలి, వేరే ఆలోచన పెట్టుకోకూడదు, ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. క్షమ, జాలి దయ చూపిస్తూ ఉండాలి. సాటి మనుషులపై, జీవులపై జాలి దయ కలిగి ఉండాలి. హిందూ ధర్మం, సనాతన ధర్మం ఒక్కటేనా? హిందూ మత పెద్దలు చెబుతున్న దాని ప్రకారం హిందూ ధర్మం, సనాతన ధర్మం వేర్వేరు కాదు. haindava darmam, సనాతన ధర్మం కవల పిల్లల్లాంటివి. అయితే haindava darmam కాలానుగుణంగా మార్పులను స్వీకరిస్తుంది. త్రేతాయుగంలో ఉన్న జీవన విధానాన్ని కలియుగంలో పాటించడానికి కుదరదు. కలియుగంలో ఎలా ఉండాలో అలానే ఉండాలి. యుగధర్మం బట్టి మారుతూ ఉండేది haindava darmam. కానీ ఈ ధర్మాలకు మూలం సనాతన ధర్మం. ఇది ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. సనాతన ధర్మం విస్తృతి చాలా పెద్దది. ఇక్కడ నాస్తికులకు ఆస్తికులకు ఇద్దరికీ ఇక్కడ చోటుంది. దేవుడు ఉన్నాడని నమ్మినా లేడు అని అన్నా ఎలాంటి తప్పు లేదు. సనాతన ధర్మంలో కర్మ సిద్ధాంతానికి పెద్ద పీటే ఉంది. ముఖ్యంగా మంచి కర్మలకు ఈ ధర్మం ప్రాధాన్యత ఇస్తుంది. చార్వక సిద్ధాంతానికి కూడా సనాతన ధర్మంలో చోటు ఉంది. సమాజానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఎంజాయ్ చేయడానికి కూడా ఆస్కారం ఉంది. ఇక్కడ ఓ మతం తక్కువ మరో మతం ఎక్కువ అని చెప్పటం ఉద్దేశ్యం కాదు. తనకి ఇష్టం వచ్చిన మతాన్ని, ధర్మాన్ని పాటించే స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు మనిషికి ఎప్పుడూ ఉన్నాయి. ఇక్కడ మనిషి చేయాల్సిందల్లా తమ మతాన్ని ఆచరిస్తూ, అభిమానిస్తూ ఇతర మతాలను గౌరవించటం. ఇలా చేస్తే ఎవ్వరికీ ఎలాంటి ఇబ్బందులు రావు. కానీ ముఖ్యమంత్రి కుమారుడు, ఓ రాష్ట్రానికి మంత్రి అయిన ఉదయనిధి స్టాలిన్ ఓ మతాన్ని కించపరిచేలా వ్యాఖ్యలు చేయటం వల్లే అసలు సమస్య వచ్చింది. మరి ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మంపై చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్ల రూపంలో చూడండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.